వృక్షానికి నేటికి కూడా మొదలు ఎక్కడ ఉన్నది అనేది తెలియదు. మా తాతలు చెప్పేవారు, నాయన ఇది మొదలు అని చెప్తారా మరి అప్పుడు పెద్దలు, మాకైతే తెలియదు అవన్నీ వాళ్ళు చెప్తుంటారు.
సుమారు మూడు ఎకరాల్లో విస్తరించి ఐదు వందల ఏళ్లకు పైగా వయసుంటుందని భావిస్తున్న ఈ మర్రి చెట్టు గురించి ఇక్కడి స్థానికులు చెప్పే మాట ఇది. ఎటు చూసినా భారీ ఊడలతో ఎక్కడ మొదలై ఎటువైపు పెరుగుతోందో తెలియకుండా విస్తరించిన భారీ మర్రి చెట్టు ఇది. srikakulam జిల్లా కవిటి మండలం మజ్జిపుట్టుగ గ్రామంలో ఉంది ఈ భారీ మర్రి చెట్టు. తమ తాతలు ముత్తాతల కాలం నుంచి ఈ చెట్టును చూస్తున్నామని, దాన్ని బట్టి లెక్కబెడితే దీనికి వందల ఏళ్ల చరిత్ర ఉందనుకోవచ్చని వీరంటున్నారు.
ఇక్కడ వాతావరణం కూడాను చాలా ఎలాంటి ఎండాకాలంలో అయినా సరే చాలా చల్లగా ఉండి ఆహ్లాదాన్ని కలిగిస్తుంటుంది. పిల్లలు, పెద్దలు, వృద్ధులు కూడా సాయంకాలం పూట వచ్చి ఇక్కడ సేద తీరుస్తా సేద తీరుతారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో చాలా బీభత్సమైనటువంటి తుఫాను వచ్చింది. ఆ తుఫాను నుంచి నేటి వరకు సుమారు పది పదిహేను తుఫాన్లు చూడడం జరిగింది నా జీవితకాలంలో. అలాంటి విపత్తులు వచ్చేటప్పుడు కూడా ఈ చెట్టు ఏ రోజు కూడా చెక్కు చెదరకుండా ఏవో కొమ్మలు, ఆకులు కొన్ని రాలడమే తప్ప అంత పకడ్బందీగా, అంత మంచిగా ఇది ఒక దైవ సంకల్పంతో ఉన్నదని మేము భావిస్తాము.
ఈ భారీ వృక్షాన్ని ఆనుకుని ఉన్న మజ్జి పుట్టుగా, బైరెడ్ల పుట్టుగా, కోరిగాని పుట్టుగా, కొమ్ము పుట్టుగా అనే నాలుగు గ్రామాల ప్రజలు దీన్ని ఓ పవిత్ర వృక్షంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. దీని కొమ్మలను ఎవరూ నరక్కుండా జాగ్రత్తలు తీసుకుంటారు. చెట్టు మొదలు ఇదే అని తమ పూర్వీకులు చెప్పిన చోట వీరంతా కలిసి భూలోకమాత అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో ఏటా అంగరంగ వైభవంగా ఉత్సవాలు, పూజలను నిర్వహిస్తూ ఉంటారు.
గుడికి మొదలు ఎక్కడ ఉంది నాన్న అని అడిగితే మా నాన్న చెప్పారా ఇదో ఎక్కడ ఉందనేసి. అదైతే అంతే తప్పి కానీ మాకు ఇంకేం తెలియదు. మేము కూడా మా పిల్లలకి ఏది నాన్న మొదలంటే ఇదే చెప్పడము. మంచి మంచి తుఫాన్లు వచ్చాయి, పైలేన్ వచ్చింది, తిత్లీ వచ్చింది, ఇవన్నీ విపరీతమైన తాగడం మా కొబ్బరి చెట్లన్నీ పడిపోయాయి. కానీ ఈ చెట్టు అయితే ఏమాత్రము తిరగలేదు, పడలేదు, ఇది ఇలాగనే ఉంది.
ఈ మహామర్రి చెట్టు ఊడలు అన్ని వైపులా విస్తరిస్తూ అవి నేలను తాకిన చోట మళ్లీ బలంగా భూమిలోకి చొచ్చుకుపోయి బలమైన మానుల్లా తయారయ్యాయి. అలా ఈ చెట్టు ఎక్కడ మొదలైందో కూడా తెలియని స్థాయికి పెరిగిపోయింది. ఎన్నో ఏళ్ల క్రితం ఈ చెట్టు ఊడలు తన పొలంలోకి వచ్చాయంటూ మజ్జి పుట్టుకకు చెందిన ఓ వ్యక్తి వాటిని కట్ చేశాడని, దాంతో అతని ఇంట్లో మనిషి ఒకరు చనిపోయారని, అందుకే ఈ చెట్టుకి ఎవరు కీడు చేయాలనే ఆలోచన కాదు కదా, కనీసం కొమ్మలు నరకాలని కూడా ఎవరు అనుకోరని ఇక్కడ స్థానికులు చెబుతుంటారు. ఒక కార్తీక మాసంలో మాత్రం వ్రతాల కోసం మర్రి ఊడలను చిన్న దారాల మాదిరిగా కత్తిరించి ఇంట్లో పూజలకు ఉపయోగిస్తారు.
ఇది అమ్మవారి గుడికి కానీ దేనికి కానీ కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి కాబట్టి నాలుగైదు గ్రామాలు దీని మీద మంచి శ్రద్ధ తీసుకుంటారు. దేనికి కానీ ఏ ఇప్పుడు దసరా ఉత్సవాలకు కానీ మరి వార్షికోత్సవం కానీ అన్నింటికి నాలుగు ఐదు గ్రామాలు దీని మీద శ్రద్ధ ఎక్కువ తీసుకుంటారు. అలాగే ఈ అమ్మతాలు కూడా మా నాలుగు గ్రామాలకి మంచిగా జరుగుతుందని నా మా అభిప్రాయము.
పర్యావరణ కాలుష్యం, పెను తుఫాన్ల వంటి ప్రకృతి విపత్తులను ఎన్నిటినో తట్టుకుని ఈ చెట్టు ఇప్పటికీ నిలిచి ఉందని, ఇది తమకు దైవంతో సమానమని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. చెట్టు కింద ఉన్న భూలోకమాత ఆలయం సమీపంలో కాసేపు కూర్చుని సేద తీరడానికి బెంచీలను ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన వారు ఈ భారీ మర్రి చెట్టుతో సెల్ఫీలు దిగి తమ వారికి చూపిస్తూ సంతోషిస్తుంటారు.